కొడవలూరు మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ ఓటర్ల దినోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి కొడవలూరు తహసీల్దార్ స్ఫూర్తి ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థిని విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ముగ్గుల పోటీలో విజేతలైన విద్యార్థినులకు బహుమతులు అందజేశారు. అదేవిధంగా గ్రామంలోని సీనియర్ సిటిజన్లను శాలువాతో సన్మానించి ఓటు హక్కుపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అనంతరం రెవెన్యూ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాఠశాల నుండి కొడవలూరు సెంటర్ వరకు జాతీయ ఓటర్ల దినోత్సవం ర్యాలీ నిర్వహించారు. ప్రజలకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో RI Sunil, VRO Srinivasarao, computer operator Amarnath Reddy, junior accountant Ashwini, TDP నాయకులు, నీటి సంఘం అధ్యక్షులు నక్కా రమణయ్య, కోవూరు వెంకి, అంబటి విజయ్ కుమార్, చింత ప్రభాస్, పంది శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, సో ఈ రోజు ఏంటో తెలుసా మీ అందరికి? ఏం సెలబ్రేట్ చేసుకుంటున్నాం? నేషనల్ ఓటర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మీ అందరు ఓటర్సా? మీకు ఓటు హక్కు ఉందా? లేదు కదా. ఎన్ని ఇయర్స్కి వస్తుంది ఓటు హక్కు? 18 ఇయర్స్కి. Okay, very good. So అందరికి 18 ఇయర్స్ వచ్చినప్పుడు ఓటు హక్కు మన భారత ప్రభుత్వం కల్పించడం జరిగింది. Democracy in the world, India is the biggest democracy in the world. So ఇక్కడ ప్రజాస్వామ్యం అనేది మన ప్రపంచంలోనే అన్నిటికంటే పెద్ద ప్రజాస్వామ్యం. మనకి ఎలక్షన్ అనేది ఒక పండగ. మొన్నే ఎలక్షన్ అయింది లాస్ట్ ఇయర్, మీకు తెలుసా? మీ స్కూల్ని కూడా పోలింగ్ బూత్గా తీసుకొని ఉంటారు తెలుసా? మీ ఇంట్లో అమ్మోళ్ళు అందరూ ఓట్లు వేసారా? సో ఎలక్షన్ అనేది ఎందుకు పెట్టుకుంటాం మనము? ఎవరిని ఎలక్ట్ చేసుకుంటాము? మన ఎమ్మెల్యేలని, ఎంపీలని, చీఫ్ మినిస్టర్ని, ప్రైమ్ మినిస్టర్ని, మనల్ని ఎవరైతే రూల్ చేయాలనుకుంటామో, whom we think should rule us, we select those through election. So మనం ఎలక్షన్ పెట్టుకొని మనకు కావాల్సిన వాళ్ళని, ఎన్ని ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్ వస్తుంది? 5 ఇయర్స్. ప్రాపర్గా జరిగితే 5 ఇయర్స్కి ఒకసారి, మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకుండా మనకు ప్రాపర్గా జరిగితే 5 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్ వస్తుంది. సో ఆ ఎలక్షన్లో ప్రతి ఇయర్ 18 ఇయర్స్ దాటిన వాళ్ళు కొత్తగా యాడ్ అవుతుంటారు. సో ఎవ్రీ ఇయర్ ఆ 18 ఇయర్స్ కొత్తగా యాడ్ అయిన వాళ్ళందరికీ ఓటు హక్కు కల్పించడానికి, వాళ్ళకి అవేర్నెస్ పెంచడానికి మనకి నేషనల్ ఓటర్స్ డే అనేది మన ఎలక్షన్ కమిషన్ వాళ్ళు నిర్వహించడం జరిగింది. So this National Voters Day remarks, I mean it is celebrated on occasion of launching of Election Commission. 1950లో January 25th రోజునే మనకి ఎలక్షన్ కమిషన్ అనేది క్రియేట్ చేయబడింది. ఎలక్షన్ కమిషన్ అనే ఒక సంస్థని క్రియేట్ చేయబడింది, ఆ విభాగాన్ని. సో అది మనకి ఎలక్షన్స్ ని కండక్ట్ చేస్తారు వాళ్ళ ద్వారా ప్రతి 5 ఇయర్స్ కి వన్స్. సో ఆ ఈ వాళ్ళ యానివర్సరీని మార్క్ చేస్తూ 2011 నుంచి, 2011 నుంచి మనకి నేషనల్ ఓటర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేశాము. సో ఆల్మోస్ట్ ఇవాళకి మనకున్న పాపులేషన్లో 99 crores people, 99 crore people are enrolled as voters. So అందరు 18 ఇయర్స్ దాటి 99 క్రోర్ పీపుల్ ఓటర్స్గా ఎన్రోల్ అయి ఉన్నారు. వాళ్ళల్లో 18 నుంచి 29 ఇయర్స్ మధ్య ఉన్న వాళ్ళు దాదాపు 22 క్రోర్స్ ఉన్నారు, 21 క్రోర్స్ సంథింగ్. సో అంతమంది young voters, they are called young voters. So ప్రతి ఇయర్ కొత్తగా యాడ్ అయ్యే వాళ్ళు యంగ్ ఓటర్స్ ఉంటారు. సో మీరు విచక్షణతో ఆలోచించి మన కొత్త ప్రభుత్వం మనకి ఏమేం కావాలి, ఎవరు చేయగలుగుతారు అనేది ఆలోచించి అందరూ ఖచ్చితంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని, ఆ కొత్తగా ఎన్రోల్ అవ్వబోయే వాళ్ళకి అవేర్నెస్ కల్పించడానికే ఈ ఓటర్స్ డే అనేది ఇది సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో మీకు 18 ఇయర్స్ వచ్చే టైంకి 18 I vote for sure. So voting లాగా ఇంకేది లేదు, నేను ఖచ్చితంగా ఓటు వేస్తాను అనేది ఈ year theme. So every year ఒక్కొక్క థీమ్ పెట్టి దీని అవేర్నెస్ ని క్రియేట్ చేయడానికి మన ఎలక్షన్ కమిషన్ వాళ్ళు జరిపిస్తుంటారు. దాన్ని మనం కూడా ఇలా సెలబ్రేట్ చేసి అందరిలోకి ముందుకు తీసుకెళ్తాం. సో మీకు ఇప్పుడు నుంచే ఎందుకు చెప్తున్నాం, మీకు ఓటు హక్కు ఉన్నవాళ్ళు కాదు కదా మీరందరూ అంటే, మీకు ఇప్పుడు నుంచే అవేర్నెస్ కల్పిస్తే రేపు మీరు పెరిగి పెద్ద అయ్యే కొద్దీ, లేదా మీ ఇంట్లో తెలియకుండా ఎవరైనా ఓటు వేయకుండా ఉన్నా కానీ మీరు వెళ్ళి చెప్తారు, వాళ్ళ చేత వేయిస్తారు. రేపు మీకు ఓటు హక్కు వచ్చినప్పుడు కూడా మీరు కరెక్ట్ టైంకి 18 ఇయర్స్ నిండగానే మీరు ఓటుకు అప్లై చేసుకుంటారు. ఆ తర్వాత మీరు మీ ఓటు హక్కుని కూడా ఉపయోగించుకుంటారు. కాబట్టి మీకు ఇప్పుడు నుంచే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి జరుగుతుంది ఇదంతా, ఓకేనా? సో ఈ ఇక్కడ ముగ్గుల పోటీలు కానీ అన్ని ఇవన్నీ ఎందుకు చేస్తామంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి. మీరు ఇదొక డేగా ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాం అంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చేస్తున్నాం. సో ఇందులో భాగంగా మన అందరము ఒక ప్లెడ్జ్ తీసుకోవాలి. ఓటర్స్ డే సందర్భంగా అందరూ ఒక ప్లెడ్జ్ తీసుకోవాలి. సో అందరూ మీరు పైకి లేచి అందరూ వేయడానికి రెడీగా ఉన్నారా? వేసేస్తారా? ఒక 3-4 ఇయర్స్ లో మీకు ఓటు హక్కు వస్తే వేస్తారా? ఆ పాపకైతే నవ్వుకుంటుంది, చాలా ఇయర్స్ పడుతుంది. ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు?